హిందూ మతాన్ని ఎక్కువ ఆచరించే భారతదేశంలో ముస్లింలు ఎక్కువగా ఉన్నారని మీకు తెలుసా? అవును, మీరు వింటుంది నిజమే. మన భారతదేశంలోని పది సిటీలలో ముస్లింలు ఎక్కువగా ఉన్నారట. ఎన్నో మతాలు నివసించే మన దేశంలో రెండు వేలకు పైగా భాషలు మాట్లాడతారు. అందులో మొదటి స్థానంలో హిందూ మతం ఉంటే రెండవ స్థానంలో ముస్లిం మతస్థులే ఉన్నారు. దేశ జనాభాలో పదిహేను శాతం మంది ముస్లింలు ఉన్నారు. అయితే వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఏ ఏ సిటీలో జీవిస్తున్నారు? వీళ్లతో మన దేశానికి ఏదైనా ముప్పు పొంచి ఉందా?
భారతదేశంలో ఎక్కువగా ముస్లిం జనాభా, సిటీలలో ఎక్కువగా ముస్లింలు. మొత్తం జనాభాలో పదిహేను శాతం మంది ముస్లింలు. ఈ మధ్యకాలంలో భారతదేశంలో ఉగ్రమూకల ఉచ్చు వదిలిపోతోంది. ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. పాకిస్తాన్కు గూఢచారిగా ఉంటూ భారతదేశ రహస్యాలను పాకిస్తాన్కు చేరవేస్తున్నారు. దీంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఫోకస్ మొత్తం ఉగ్రవాదులపై పడింది. ముస్లింల ముసుగులో దేశానికే ప్రమాదం తెస్తున్న వారి భరతం పడుతున్నారు. దాంతో అసలు దేశంలో ఎక్కువగా ముస్లింలు ఎక్కడున్నారనే చర్చ జరుగుతోంది. అందులో భాగంగానే భారతదేశంలో పది సిటీల్లో ముస్లింలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. ముంబై, ఇది భారతదేశంలో అతిపెద్ద నగరం. ఇక్కడ మొత్తం జనాభా రెండు కోట్ల ఇరవై లక్షల మంది ఉంటే ముస్లింలు నలభై ఐదు లక్షల మంది ఉన్నారు. అంతేకాదు, ఇది భారతదేశానికి వాణిజ్యపరంగా క్యాపిటల్ కూడా. ఈ నగరం యొక్క జీడిపి నాలుగు వందల బిలియన్ డాలర్లు. అయితే మొత్తం పాకిస్తాన్ వార్షిక జీడిపి మూడు వందల అరవై బిలియన్ డాలర్లు. అంటే పాకిస్తాన్ జీడిపి కంటే మన దేశంలోనే ఒక్క ముంబై జీడిపి ఎక్కువ. ఇకపోతే ఢిల్లీ ఢిల్లీ మొత్తం జనాభా రెండు కోట్ల నలభై లక్షల మంది ఉంటే అందులో నలభై ఐదు లక్షల మంది ముస్లింలు ఉన్నారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద నగరాల్లో ఒకటి. ఇక కోల్కతా, ఇక్కడ మొత్తం జనాభా కోటి అరవై లక్షల మంది ఉంటే ముస్లింల జనాభా ముప్పై ఐదు లక్షల మంది. కల్కత్తా భారతదేశంలోని అతిపెద్ద, అత్యంత జనసాంద్రత కలిగిన ప్రదేశాల్లో ఒకటి. అలాగే భారతదేశంలోని అతిపెద్ద ఆర్థిక వాణిజ్య కేంద్రాల్లో ఇది ఒకటి. దీనిని భారతదేశ కల్చరల్ క్యాపిటల్ అని కూడా పిలుస్తూ ఉంటారు. పదహారు వందల తొంభైలో ఈ ప్రాంతం నవాబు బ్రిటిష్ వారికి లైసెన్స్ ఇవ్వడంతో బ్రిటిష్ వారు ఓ కోటను నిర్మించి క్రమంగా స్వాధీనం చేసుకున్నారు. అయితే ముప్పై ఐదు లక్షల మంది ముస్లింలు ఉన్న ఈ కోల్కతా నగరం భారతదేశంలోని అనేక మెగా సిటీలలో ఒకటి. ముఖ్యంగా హైదరాబాద్ మొత్తం జనాభా కోటి పది లక్షలు ఉంటే ముస్లిం జనాభా ముప్పై రెండు లక్షల మంది ఉన్నారు. హైదరాబాద్ కేంద్రంగా గతంలో ఎన్నో ఉగ్రకుట్రలు కూడా జరిగాయి, బాంబు దాడులు జరిగాయి. ఇది భారతదేశ ప్రముఖ నగరాల్లో ముఖ్యమైనది. అలాగే అత్యంత ప్రాచీన చారిత్రక నగరాల్లో ఒకటి. మొహమ్మద్ కులీ కుతుబ్ షా ఈ నగర స్థాపనలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఈ నగరం ఐదు వందల సంవత్సరాలుగా ముస్లింలకు స్వర్గధామంగా ఉంది. అందువలనే ఇక్కడ హిందువులు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ ముప్పై రెండు లక్షల మంది ముస్లింలు ఇక్కడ నివసిస్తున్నారు.
బెంగళూరు మొత్తం జనాభా కోటి నాలుగు లక్షల మంది, ముస్లిం జనాభా పద్దెనిమిది లక్షల మంది. జనాభా పరంగా బెంగళూరు భారతదేశంలో మూడవ అతిపెద్ద నగరంగా ఉంది. ప్రపంచంలోని ఇరవై ఏడవ అతిపెద్ద నగరం ఇది. ఈ నగరం సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. కావున సంవత్సరం పొడవునా ఇక్కడ చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఉద్యానవనాలు, పచ్చని ప్రదేశాలకు ప్రసిద్ధి చెందింది. ఈ కారణంగా దీనిని భారతదేశం యొక్క గార్డెన్ సిటీ అని పిలుస్తారు. ముస్లిం చక్రవర్తి టిప్పు సుల్తాన్ కూడా ఈ ప్రాంతానికి చెందినవారే. ఇక శ్రీనగర్ మొత్తం జనాభా పద్దెనిమిది లక్షల మంది, ముస్లింలు పదిహేడు లక్షల మంది. శ్రీనగర్ భారత్లో ఉన్న జమ్మూ కాశ్మీర్లోని అతిపెద్ద నగరం. ఈ నగరం సహజ సౌందర్యం, ఉద్యానవనాలు, వాటర్ ప్లాంట్లకు ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఇక్కడ ఓడల్ని ఇళ్లల్లా వాడుతూ ఉంటారు. శ్రీనగర్ హ్యాండ్మేడ్ వస్తువుల కారణంగా కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. చేతితో తయారు చేసిన కశ్మీర్ శాలువాలు అత్యంత అందంగా తయారు చేయబడతాయి. శ్రీనగర్ హిమాలయ ప్రాంతాల్లో అతిపెద్ద నగరం కూడా. ఇది మొఘలుల కాలంలో ఒక సమ్మర్ రిసార్టుగా కూడా ఉండేది. చెన్నై మొత్తం జనాభా కోటి ఇరవై మూడు లక్షలు. ఇందులో ముస్లిం జనాభా పన్నెండు లక్షల మంది. అంటే అక్కడ మొత్తం జనాభాలో పది శాతం మంది ముస్లింలు ఉన్నారు. తమిళనాడు రాష్ట్ర రాజధాని నగరమైన చెన్నైను భారతదేశ ఆరోగ్య రాజధాని అని కూడా పిలుస్తూ ఉంటారు. భారతదేశ ఆటోమోటివ్ పరిశ్రమలకు చెన్నై ఒక ముఖ్యమైన కేంద్రం. ఇండియాలో ఉన్న తమిళ భాష సినిమాలన్నీ ఇక్కడే చిత్రించబడతాయి. చెన్నై నగరం భారతదేశంలో ఆరవ అతిపెద్ద నగరం. ఈ నగరాన్ని భారతదేశపు IT hub అని కూడా పిలుస్తూ ఉంటారు. దీనిని మోస్ట్ సేఫెస్ట్ సిటీ అని కూడా అంటూ ఉంటారు. అహ్మదాబాద్ జనాభా పరంగా భారతదేశంలో ఐదవ అతిపెద్ద నగరం. సబర్మతీ తీరాన కొలువై ఉన్న అహ్మదాబాద్ భారతదేశంలోనే అద్భుతమైన నగరాల్లో ఒకటి. అంతేకాకుండా ఇది భారతదేశంలో పత్తి ఉత్పత్తిదారు. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియమే అతిపెద్ద స్టేడియం. దీని కెపాసిటీ లక్షా ముప్పై రెండు వేల మంది. గత ఇరవై సంవత్సరాల్లో ఈ నగరం యొక్క యాంత్రిక పురోగతి కారణంగా జనాభా వేగంగా పెరిగింది. ఫలితంగా ఇక్కడ నిర్మాణాలు, గృహ నిర్మాణ పరిశ్రమలు పెరిగాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటిగా నిలిచింది. అయితే ఈ నగరం ఇయర్లీ జీడీపీ డెబ్బై మిలియన్ డాలర్లు. అహ్మదాబాద్ మొత్తం జనాభా తొంభై లక్షలు ఉంటే అందులో ముస్లిం జనాభా పన్నెండు లక్షలు. జామా మసీదు ఈ నగరంలో అత్యంత పురాతనమైన మసీదు. దీనిని అహ్మద్ షా పద్నాలుగు వందల ఇరవై నాలుగులో నిర్మించాడు. అహ్మదాబాద్ పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై మధ్యలో భారతదేశంలోని పేద నగరాల్లో ఒకటిగా ఉండేది. కానీ గత ఇరవై ఏళ్లలో ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి. ఇక పుణే భారతదేశంలోని మహారాష్ట్ర రాష్ట్రంలోని ఒక నగరం. కానీ జనాభా ప్రకారం చూసుకుంటే భారతదేశంలోని తొమ్మిదవ అతిపెద్ద నగరం. పుణే భారతదేశంలోని IT హబ్లలో ఒకటిగా పరిగణించబడుతోంది. దీని కారణంగా మీరు ఇక్కడికి వెళ్ళినట్లయితే అధిక మొత్తంలో కంప్యూటర్లను సరిచేయగల వ్యక్తులను ఖచ్చితంగా చూస్తారు. అంతేకాకుండా ఇది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కూడా. అంటే ప్రపంచ నలుమూలల్లోని మొబైల్ పార్ట్స్ ఇక్కడే తయారు చేయబడతాయి. ప్రపంచం నలుమూలల నుంచి ఉత్తమ విద్యాసంస్థలు ఉన్నందున ఈ నగరాన్ని ఆక్స్ఫర్డ్ ఆఫ్ the east అని కూడా పిలుస్తూ ఉంటారు. భారతదేశంలో నివసించదగిన ఉత్తమ నగరం అవార్డు కూడా ఈ నగరం అందుకుంది. పుణే మొత్తం జనాభా డెబ్బై ఐదు లక్షల మంది అయితే అందులో ముస్లింల జనాభా ఎనిమిది లక్షలు. ఇక్కడ రాష్ట్రకూట రాజవంశం, అహ్మద్నగర్ సుల్తాను, మొఘల్ ఆదిల్ షాహీ, మరాఠా సామ్రాజ్యం, పీష్వాలు వంటి పాలక రాజవంశం పూర్వం ఇక్కడ రాజ్యం ఏలారు. దీని కారణంగా ఇక్కడ అన్ని రకాల చారిత్రక కట్టడాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. భారతదేశంలో ముస్లింల జనాభా కొన్ని సిటీల్లో దాదాపు సగం వరకు ఉంది. భిన్నత్వంలో ఏకత్వంగా పిలుచుకునే మనం, ముస్లింలను సోదర భావంతో చూసే మనం, ఇందులో ఎవరు మంచివారు, ఎవరు ఉగ్రవాదులు అని తెలుసుకోవడం చాలా కష్టం. కానీ ముస్లింల ముసుగులో పాకిస్తాన్కి సాయం చేస్తూ మన దేశాన్ని నాశనం చేయాలని చూసేవాళ్లని ఎన్నటికీ వదలబోమని ప్రధాని మోదీ స్పష్టం చేశారు.